Delta news మిత్రులకు స్వాగతం. ఉద్యోగాల కోసం ఎదురుచూసే నిరుద్యోగ యువతి యువకులకు ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా ఈ నెల 27న తెనాలిలోని విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాలలో నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ వి విజయలక్ష్మి వెల్లడించారు. ఉదయం నుండి సాయంత్రం వరకు జరిగే ఈ మెగా జాబ్ మేళాలో 10th, inter, ITI, diploma, degree, BTech చదివిన వారు అందరూ హాజరు కావచ్చని తెలిపారు. ఇక వయోపరిమితి విషయానికి వస్తే 18 ఏళ్ల నుండి 35 సంవత్సరాల వయసున్న వారంతా అర్హులేనన్నారు. మెగా జాబ్ మేళాకు 20 సంస్థలు హాజరై వారికి కావాల్సిన ఉద్యోగులను ఎంపిక చేసుకుంటారని తెలిపారు. Service engineers, manufacturing, assembling, maintenance, team leaders, chefs, technicians, quality inspection, delivery associates, business development executives, zonal managers వంటి జాబులతో పాటు వివిధ రకాల పోస్టులకు ఇంటర్వ్యూలు జరుగుతాయన్నారు. మెగా జాబ్ మేళాకు హాజరయ్యేవారు విద్యార్హత సర్టిఫికేట్లతో పాటు ఆధార్ కార్డు, పాస్పోర్ట్ ఫోటోను వెంట తీసుకెళ్లాలని ఎంపీడీఓ విజయలక్ష్మి సూచించారు. ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.